మీరు నియోగవర్గా జనసేన ఇన్ఛార్జ్ దినేష్ ని క్లుప్తంగా మాట్లాడడం సంక కోరుకుంటున్నా జై జనసేన జై జనసేన జై జనసేన హలో నాకు ఏంటి అర్థం uintptr నిచ్చరా దేవుడు పవన్ కళ్యాణ్ గారికి అలాగే పిఏసీ చైర్మన్ నాదల మనో గారికి నా పాదనం తెలియజేసుకుంటున్నాను చెప్పడం చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి అలాగే మన పిలేర పులికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇకపోతే పెద్దలు అందరూ అంటే జనసేన తెలుగుదేశం వస్తే ఏమేమి చేస్తారో ఏమేమి చేయగలుగుతారో అందరూ చెప్తున్నారు కానీ ఇప్పుడు మనం ఎలాంటి పరిస్థితులు ఉన్నామో అందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను మీకు అందరికీ తెలుసా ఆంధ్ర రాష్ట్రం మాత్రం ప్రత్యేకంగా ఒక టైం మిషన్లో ఉంది अलाे आंध्र राष्ट्र

ఇప్పుడే దిగారు గ్రేట్ విజనరీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని మనందరూ చేతులు పట్టుకొని ముందరకు నడిపిస్తే ఇప్పుడు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ ప్రజెంట్ ముఖ్యమంత్రి ఆయన ట్వంటీ నైన్టీన్ నుంచి తిరిగి ట్వంటీ రెండు వేల సంవత్సరానికి తీసుకొని అది ఎలా తీసుకొని పోయినారంటే ఉద్యోగాలు లేకుండా అభివృద్ధి లేకుండా ఎటువంటి సంక్షేమాలు లేకుండా ఏదో ఆవిడ ఈవెడని పది రూపాయలు ఇచ్చేసి మళ్ళీ రాత్రికి నా నాన్న పథకం కింద దాన్ని తీసుకొని దాన్ని అభివృద్ధి అని చెప్ చెప్తున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత ఈ రాష్ట్రం ఎలా ఉంటుందంటే మీరెవరన్నా చల్లని వెన్నల్లో పుణ్యమి చంద్రు నీడలో చల్లని గాలుల మధ్య పవనాల మధ్య కూర్చున్నారా అంటే చల్లని వెన్నలంటే మన చంద్రబాబు నాయుడు గారు చల్లని అంటే మన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి అటువంటి ఆనందకరమైన భవిష్యత్తుని మనకి ఇవ్వబోతున్నారు కాబట్టి తెలుగు తమ్ముళ్ళు కానీ జన సైనికులు కానీ తెలుగు తమ్ముళ్ళు కానీ జన సైనికులు కాని ఈ మూడు నెలలు కష్టపడి ఉమ్మడి అభ్యర్థులని విజయ తోడ్బాని అలాగే పిల్లలు ఖచ్చితంగా ఇదివరకు ఇరవై ఏళ్ళుగా తెలుగుదేశం రావట్లేదు ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం గెలిపించి తెలుగుదేశం కానీ ఉమ్మడి అభ్యర్థిని కానీ గెలిపించి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ గిఫ్ట్ ఇస్తామనేసి ప్రతి ఒక్క జన సైనికుని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను కృతజ్ఞతల సోదరా ఇప్పుడు సంవత్సరం పది నెలల క్రితం తెలుగుదేశం పార్టీ జెండా పొగరుని తెలుగుదేశం పార్టీ జెండా పౌరుషాన్ని తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో లేదు అని కారు కూతులు కూసిన వాళ్లకు ఘన విజయంతో సమాధానం చెప్పిన సోదరుడు శ్రీకాంత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం రా కదలి రా అని నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు అన్నమల్లి అన్నమయ్య జిల్లా సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి అలాగే వేదిక మీద ఉన్న జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి నాయకులకి ఈ సభకు అధ్యక్షత వహించిన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి ఇతర తెలుగుదేశం పార్టీ అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు నాతో పాటు రాంగోపాల్ రెడ్డి గారికి ఇద్దరి కోసం గ్రామ గ్రామాన కృషి చేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి నాయకులకి సిరసు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఎలక్షన్ల తర్వాత మిమ్మల్ని కలిసే అవకాశం రాలేదు కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ మిమ్మల్ని కలవలేకపోయినందుకు చింతిస్తున్నాను సహృదయంతో అందరూ అర్థం చేసుకొని ప్రతి ఒక్కరం ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయటానికి కలిసి కట్టుగా కృషి చేయాలని చెప్పనేసి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ నా వెంట్రు కూడా ఎవరు పేకలేరన్నారు రెండు వేల ఇరవై రెండులో నన్ను నమ్మండి ప్లీజ్ అన్నాడు రెండు వేల ఇరవై మూడులో మిమ్మల్ని నమ్ముకున్నాను అన్నాడు రెండు వేల ఇరవై నాలుగులో హ్యాపీగా దిగిపోతానంటున్నారు మీరు దిగనవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మీరు మీ ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేస్తుంటే ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలోనే కాదు ఈ రాష్ట్రం నుంచి కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారన్న సంగతి గుర్తు పెట్టుకోండి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త మరీ ముఖ్యంగా పొంగనూరు తంబలపల్ల ఇట్లాంటి నియోజకవర్గాల్లో పీలేరు అన్నిట్లో కూడా కేసులు పెట్టి మీరు ఎవరెవరినైతే ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడికి బుద్ధి చెప్పే రోజు చట్టపరంగా న్యాయ మీ మీద చర్యలు తీసుకునే రోజు త్వరలోనే గుర్తు పెట్టుకోవాలని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ దొంగ తోటి అలాగే ఓట్లు తీసేసి గెలవాలని కూడా ప్రయత్నం చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా అందరూ గుర్తించి ఓటర్ వెరిఫికేషన్ కూడా జాగ్రత్తగా చేసుకుని వందకి వంద శాతం తెలుగుదేశం పార్టీని ప్రతి నియోజకవర్గంలో అన్నమయ్య జిల్లా మొత్తం క్లీన్ స్వీప్ అయ్యే విధంగా మనం అందరం కలిసి కట్టుగా తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేసుకుందాం తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై జనసేన జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం లాలి తెలుగుదేశం పార్టీ జై హింద్ కృతజ్ఞతలు ఇప్పుడు జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు పసుపులేటి లేటి హరిప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం ఓం నమో వెంకటేశాయ పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అలాగే వేదిక ఉన్న జనసేన తెలుగుదేశం నాయకులకి వేదిక ముందున్న జన సైనికులకి తెలుగు తమ్ముళ్లకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంధకారంలో ఉంది ప్రజలు అయోమయంలో ఉన్నారు కష్టాల్లో ఉన్నారు ఒకటి చెప్తున్నాం ఈరోజు జనసేన తెలుగుదేశం కలయిక జనసేన తెలుగుదేశం కలయిక జనసేన గెలవడానికో తెలుగుదేశం గెలవడానికో కాదు జనసేన తెలుగుదేశం కలయిక ఆంధ్ర రాష్ట్ర ప్రజలను గెలిపించడానికి ఆంధ్రప్రదేశ్ అంధకారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ని వెలుగులతో నింపడానికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నడుం బిగించారు జగనన్న సిద్ధం అంటున్నాం యుద్ధం ఇస్తాం సిద్ధం అంటున్నాం నీకు మేము యుద్ధాన్ని ఇస్తామని చెప్తున్నాం జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఆశయంతో ఈరోజు రాష్ట్రంలో తీసుకుంటే ఉద్ధానం కిడ్నీ బాధ్యతల వెంట ఆయన వాళ్ళ న్యాయం కోసం పోరాడారు విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని ఎలుగెత్తి చాటాడు తుఫాన్ రైతుల్ని ఆదుకున్నాడు అంతెందుకు జగన్ అన్న నువ్వు నీ సొంత జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే ఆ పల్లె ప్రజలకు ఈ రోజు కూడా ఇల్లు లేదు పంట లేదు పాడి లేదు నీ సొంత జిల్లాలో నీ సొంత జిల్లాలో అన్నమైటేం కుట్టుకుపోతే ఆ ప్రజలకు రక్షణ కల్పించని నువ్వు తల్లిని చెల్లిని నువ్వు వదిలిన బాలమే ఈరోజు నీ వైపు తిరిగి వచ్చింది నీ వైపు తిరిగింది వాళ్ళనే తల్లిని చెల్లినే తరిమిన నువ్వు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అని ముద్దులు పెట్టావు अधिकार हमले